Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. వ్యవసాయం ఒకటే కాదు, వ్యవసాయంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు, సూచనలు ఇచ్చే కార్యక్రమం. ప్రతి మంగళవారం, శుక్రవారం ఉన్నట్టే ఇయ్యాల కూడా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయ్యాల ఆవాలు కుసుమ సాగులో ఆచరించవలసిన నూతన పద్ధతులు ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల Associate Dean Dr. Sridhar Chauhan జవాబులు చెప్తారు. వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. ఫోన్ కనవకుంటే, ఫోన్ చేసుడు కుదరకుంటే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉంటే ఎక్కువ ఉష్ణోగ్రత 31 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 17 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 69% ఉన్నది. జిల్లాలో గంటకు 3 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న 24 గంటలలో జిల్లాలో ఆకాశం మేఘాలతో కప్పి ఉండి 31 డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, 16 డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలకు 8% తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర 7,000 రూపాయలు, సిసిఐ వారి కనీస మద్దతు ధర 7,521 రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం. ఇవాళ ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ఉన్నది. ఇవాళ అంశం ఏమిటంటే ఆవాలు కుసుమ సాగులో ఆచరించవలసిన నూతన పద్ధతులు. మరి ఈ ఆవాలు కుసుమ పంటను ఎప్పుడు వేసుకోవచ్చు, ఏ ఏ రకాలని ఎంపిక చేసుకోవచ్చు, మరి ఈ పంటల్లో మనం తొలి దశలో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మరి ఏ విషయాన్ని గమనించుకోవాలి, ఎరువులు ఎప్పుడు వేసేసుకోవాలి, కలుపు ఎట్లా నివారించుకోవాలి, నీటి యాజమాన్యం, ఇవన్నీ వివరాలు అప్పటికప్పుడు మనకు తెలియజేయడానికి మన 100.2 FM స్టూడియోలో ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల Associate Dean డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మరి వారు ఈ కార్యక్రమంలో 7:45 వరకు ఉండి ఈ ఆవాలు కుసుమ సాగు గురించి మీకు అన్ని వివరాలు చక్కగా తెలియజేస్తారు కాబట్టి ఈ మంచి కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. ఇక ఫోన్ చేయడం వీలు కాలేదు, ఫోన్ చేయడం కుదరదు అనుకుంటే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. అయితే డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు, ముందుగా ఎప్పుడు మరి మన జిల్లా యందు చూసుకున్నట్లయితే ఈ ఆవాలు మరియు కుసుమ సాగు గల అవకాశాలు ఎలా ఉన్నాయంటారు?
ఆదిలాబాద్ జిల్లా అనగానే ఒక 3 నుంచి 4 పంటల పేర్లు గుర్తుకొస్తాయండి. ముఖ్యంగా పత్తి, సోయా చిక్కుడు, కంది, తర్వాత శనగ. ఈ పంటలతో పాటు జిల్లా యందు నూనె గింజల సాగుకి అన్ని రకాలైన వాతావరణ పరిస్థితులు కావచ్చు, నేల కావచ్చు, లేకపోతే రైతుల యొక్క యాజమాన్యంలో వాళ్ళకు కొద్దిగా మనం సాంకేతిక సలహాలు ఇవ్వగలిగితే నూనె గింజ పంటలను కూడా మనము మంచి దిగుబడినిచ్చే విధంగా మనం పండించుకునే అవకాశం ఉంది. అయితే సోయాబీన్ అడుగున నల్లరేగడి భూములలో అక్టోబర్ రెండవ పక్షం నుంచి నవంబర్ మొదటి పక్షం దాకా సాగుకి అనువైన పంటలు తీసుకుంటే, ముఖ్యంగా ఈ చలికాలంలో యాసంగి పంట కాలంలో తీసుకుంటే మనకు ఆవాల పంట, కుసుమ పంట ఈ రెండు కూడా ప్రధానమైన పంటలు చెప్పొచ్చు. ఈ పంటలు కేవలం ఇవే సీజన్లో పండించుకునే అవకాశం ఉన్న పంటలు ఇవి. ఈ రెండు పంటలకు కూడా మనకు Telangana ప్రభుత్వం కావచ్చు, లేకపోతే జాతీయ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఎనలేని డిమాండ్ ఉంది, గవర్నమెంట్ ప్రోత్సహిస్తూ ఉంది. ఈ పంటల సాగు వైపు రైతులని మోటివేట్ చేయాలని కూడా వ్యవసాయ శాఖకి వాళ్ళు ప్రతి సంవత్సరము విన్నపం చేస్తూనే ఉన్నారు. అయితే జిల్లా రైతులకి నా సలహా ఏంటంటే, మనకు ఎట్లాగూ కొన్ని ప్రాచీన పంటలు అంటే గత 2 దశాబ్దాలుగా 3 దశాబ్దాలుగా ఈ పంటల మీద బాగా అవగాహన ఉంది మనకి. మనం పత్తి పండించుకుంటున్నాము, సోయాబీన్ పండిస్తున్నాము, నేను ఇంతకుముందు చెప్పినట్టు కంది, శనగ, కొంతవరకు జొన్న, మొక్కజొన్న, ఈ పంటల మీద మనకు అవగాహన ఉంది మనకు.
అవును.
ఈ ఆవాల పంట పాత పంటనే. ఇంతకుముందు కూడా నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా మా తాత ముత్తాతలు వీళ్ళంతా కూడా పండించిన దాఖలాలు నేను చూసినా నేను. కాకపోతే ఇంటి మందమే మనం కల్టివేట్ చేసుకుంటాము.
అవును.
కుసుమ పంట కూడా ఈ పొద్దుతిరుగుడు పంట లెక్కనే ఒక ప్రాచీన పంటనే. కాకపోతే అంటే ఈ పంట సాగులో ప్రధానమైన సమస్య ఏందంటే కొంత ఈ ముళ్ళు కలిగిన పంట ఇది.
ఆ!
దీనిని సాగు చేసుకోవాలంటే చాలామంది రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. పంట కోత సమయంలో కావచ్చు, పంట మధ్య దశలో పురుగు మందులు గానీ, తెగుల మందులు కొట్టుకోవాలనే ఇబ్బంది.
హ్మ్.
అన్నిటికన్నా ప్రధానంగా దీనికి మార్కెట్ సౌకర్యం లేదు.
ఆ!
సో, ఇవి ప్రధానమైన కారణాలు కాబట్టి మనకున్న అనువైన పంటలకి సులువైన మార్కెటింగ్ సౌకర్యం ఏదైతే గవర్నమెంట్ ఇస్తా ఉందో, ఈ వైపే రైతులంతా కూడా వాళ్ళు ఎళ్ళిపోతా ఉన్నారు.
హుహు.
కాకపోతే మనకు ఎప్పుడైతే మన జిల్లాలో కావచ్చు, లేకపోతే మన ఉత్తర Telangana మండలంలో ఈ పంటల సాగుకి అన్ని రకాలైన అవకాశాలైతే మంచిగుంది మనకు.
హుహు.
మన నేల కావచ్చు, లేకపోతే మన వాతావరణ పరిస్థితులు. ఈ చలి వాతావరణం అనేది Telangana మొత్తంలో ఉత్తర Telangana మండలంలోనే ఎక్కువుంటది మనకు.
హుహు.
ముఖ్యంగా అక్టోబర్ రెండవ పక్షం నుంచి ఈ చలి అనేది మనకు జనవరి చివరి దాకా లేదంటే ఫిబ్రవరి మొదటి పక్షం దాకా కూడా మనకు కొనసాగుతూనే ఉంటది.
ఒక రైతుతో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం.
అవునండి.
ఒక రైతు లైన్‌లో ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో!
హలో సార్, నమస్కారం.
నమస్తే అండి.
నా పేరు రామదాసు, పొన్నారు నుంచి.
రామదాసు గారు చెప్పండి.
చెప్పండి రామదాస్ గారు.
సార్, ఈ ఆవాలు అంటే ఈ టైంలో ఎప్పటి వరకు చేసుకుంటే మంచిది సార్?
అయితే ఆవాలు మీరు ఈవెన్ అంటే ఈరోజు నవంబర్ 15 కదా మనకు.
హ్మ్.
ఈ మంత్ చివరి దాకా కూడా మనం ఆవాల పంటను సాగు చేసుకోవచ్చండి. అయితే అనువైన సమయము నవంబర్ 15 వరకే చెప్పుకుంటాం మనం. కానీ మనకున్న ప్రత్యేకమైన ఈ శీతల వాతావరణ పరిస్థితి మిగతా ప్రాంతాల కన్నా ఒక 1, 1 ½ మంత్ మనకి ఎక్కువుంటది. అందుకని ఇంక ఇప్పటికే ఆలస్యమైంది కొంతవరకి. మీకు ఏ రకంగా విత్తనం దొరికినా లేకపోతే నేల రెడీగా ఉన్నా కూడా మీరు ఈ వారం 10 రోజుల లోపల సాగు చేసుకోవచ్చండి.
నేల రెడీ ఉంది సార్. మరి ఈ ఆవాలు అంటే ఏది మంచి రకం అన్నట్టు?
ఓకే.
అయితే మన లోకల్ మార్కెట్‌లో తీసుకుంటే నూతన వంగడాలు అని ప్రభుత్వ పరంగా డెవలప్ చేసిన రకాలు మనకు మార్కెట్‌లో ఉండవండి ఇక్కడ. అయితే ఒక 3, 4 రకాలైన కంపెనీలు అందులో కూడా సన్న ఆవాలు, దొడ్డు ఆవాలు 2 రకాలుగా అమ్ముతా ఉంటారు ఇక్కడ. ఈ సన్న ఆవాలేమో చాలామంది హౌస్ హోల్డ్ కన్జంప్షన్‌కి బాగా డిమాండ్ ఉన్న ఆవాలవి.
ఓహ్!
కొద్దిగా దొడ్డు ఆవాలేమో ముఖ్యంగా ఆయిల్ ప్రొడక్షన్ గురించి వెళ్ళిపోతా ఉంది.
సార్, ఊర్లలో.
నూనె ఉత్పత్తి కోసం వాడతారు.
ఓకే. సో, మీరు ఈ రెండిట్లో ఏది చేసుకున్నా మనకి ఇబ్బందేం లేదు. కాకపోతే ఈ ఆవాలను మార్కెటింగ్ చేసుకోవడం అనేది కొంత ఇబ్బందిగా మనకుంది కాబట్టి ముఖ్యంగా అంటే మనకు దగ్గరలో ఉన్న మహారాష్ట్రలో చాలా మార్కెట్‌లలో కూడా వాళ్ళు సంవత్సరం పొడవునా కొంటూనే ఉంటారు. బట్ మన దగ్గర దొరుకుతలేదు. కొనేవాళ్ళు లేరు మన దగ్గర. కొంతమంది ప్రైవేట్ ట్రేడర్స్ వాళ్ళు కూడా కొనుక్కుంటారు. వాళ్ళని చూసుకొని మాట్లాడుకొని మీరు కల్టివేట్ చేసుకోండి. మంచి అంటే అన్ని రకాలైన యాజమాన్య పద్ధతులను మనం చేసుకోగలిగితే ఆవాల పంటల్లో కూడా మనం 9, 10 క్వింటాలు తీసుకునే అవకాశం ఉంటది. గవర్నమెంట్ రేట్ ప్రకారం కూడా మనకు 5,000 నుంచి 6,000 మధ్యలో దీనికి రేట్ ఉంది మనకు మద్దతు ధర. మరి ఈ సంవత్సరం ఎంతుందో నాకు క్లారిటీగా లేదు. బట్ మద్దతు ధర కూడా బావుంటుంది. కానీ మద్దతు ధర కొనే వాళ్ళు ఇక్కడ లేరు ఇక్కడ. అందుకని కొంతమంది ప్రైవేట్ ట్రేడర్స్ ఎవరైతే ఆదిలాబాద్ చుట్టుపక్కల కొంతమంది ఉన్నారో వాళ్ళు చేస్తా ఉంటారు.
అయ్యా.
ఈ మహారాష్ట్రతో కూడా వాళ్ళకి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళతోటి మీరు కొద్దిగా మార్కెటింగ్ చూసుకొని ఈ పంట వైపు ముందుకెళ్ళొచ్చండి. ఎలాంటి ఇబ్బంది లేదు. దీంట్లో పెట్టుబడి ఖర్చు కూడా పెద్దగా ఏమి ఉండదు. కొన్ని చీడపీడలు అయితే ఉంటాయి. ఇంకా మిగతా పంటలకే మనం సకాలంలో స్పందించి వాటిని చూసుకోగలిగితే మంచి దిగుబడి వస్తుంది, పైసలు కూడా కలిసి వస్తాయి మనకు.
Okay sir, thank you.
మంచిదండి. ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు రామదాస్ గారు. ధన్యవాదాలు. ఈ విధంగా వ్యవసాయదారులు ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు. మరి మంచి ప్రశ్నలు అడగవచ్చు, మంచి పంటల గురించి అంటే ఆవాలు, కుసుమాల గురించి తెలుసుకోవచ్చు. మరి అన్ని వివరాలు తెలియజేయడానికి మన 100.2 FM స్టూడియోలో ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల Associate Dean డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు ఉన్నారు. ఆ ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. సరే, ఇప్పుడు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది టెక్స్ట్ రూపంలో. ఇతడు వినోద్ గారు సుంకిడి గ్రామం నుంచి పంపించారు. ఇతడు ఏం రాసిండంటే, ఈ కుసుమ రకాలు తెలియజేయండి సార్ అంటున్నారు.
కుసుమ గురించి మనకు అగ్రికల్చర్ యూనివర్సిటీలో ముఖ్యంగా అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ తాండూరు, వికారాబాద్ జిల్లాలో పరిశోధనలు చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు డెవలప్ చేసిన రకాలలో తీసుకుంటే మనకి తాండూరు నుంచి తాండూరు కుసుమ అనే పేరు మీద, లేదంటే Telangana కుసుమ అనే పేరు మీద కూడా ఈ మధ్యలో 1-2 రకాలను వాళ్ళు విడుదల చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత అట్లాగే మనకు జాతీయ స్థాయిలో జాతీయ నూనె గింజల సంస్థ రాజేంద్ర నగర్ హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళు కూడా కొంత ఈ కుసుమ పంట మీద, సాఫ్ట్వేర్ పంట మీద వాళ్ళు చేస్తూ ఉన్నారు.
హ్మ్.
అయితే ఈ పబ్లిక్ సెక్టార్ ద్వారా రిలీజ్ అయిన రకాలు మన ప్రాంతంలో దొరకట్లేదండి. నేను ఇక్కడ కూడా సర్వే చేసుకున్నాను. తర్వాత అసలు ఈ విత్తనాలు కావాలని కూడా రైతులు ఎవరు అడగరు కాబట్టి ట్రేడర్స్ పట్టుకురారు.
ఆహా!
మీరు మమ్మల్ని ఒకవేళ ఈ సోయాబీన్ పండించే పంట కాలంలో సెప్టెంబర్ దాకా కూడా మమ్మల్ని సంప్రదించగలిగితే నేను ఆ రీసెర్చ్ స్టేషన్ సైంటిస్టులతోటి మీకు నేను లింకప్ చేస్తాను. ఆ సీడ్ మెటీరియల్ తెచ్చుకోవచ్చండి.
హ్మ్.
అయితే ఇందులో కూడా ముళ్ళు ఉన్న రకాలు, ముళ్ళు లేని రకాలు రెండు రకాలుగా దొరుకుతూ ఉంది మనకు.
హ్మ్.
ముళ్ళు ఉన్నా సరే, ముళ్ళు లేకున్నా సరే ఇప్పుడంతా కూడా ఈ కంబైన్డ్ హార్వెస్టర్తో కూడా ఈ పంటను మనం సక్సెస్ఫుల్గా హార్వెస్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
నల్లరేగడి భూములలో అత్యంత అనువైన పంట, చలికాలంలో మాత్రమే సాగుకు అనువైన పంట. అక్టోబరు రెండవ పక్షం నుంచి నవంబర్ మొదటి పక్షం దాకా కూడా ఈ పంటను సాగు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎకరానికి 4 కిలోల విత్తనాలు సరిపోతుంది మనకు.
హ్మ్.
అందుకని దీనికి సీడ్ రేట్ ఎక్కువ లేదు, సీడ్ కాస్ట్ కూడా పెద్దగా ఏమి ఉండదు మనకు. బట్ మన ప్రాంతంలో దొరకదు. సో ఆదిలాబాద్లో దొరికే సీడ్ మరి నాకు తెలిసి ఎక్కువగా మనకి కొంత మహా గుజరాత్ కంపెనీ వాళ్ళు కావచ్చు, లేదంటే కొంత గుజరాత్ బేస్డ్ కంపెనీ వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉన్నారు. బట్ సీడ్ అయితే నేను చూడడం అయితే ఇక్కడ చూడలేదండి లోకల్ మార్కెట్లో.
హ్మ్.
వాళ్ళని సంప్రదించగలిగితే మనకు 3-4 రోజులు ఆ సీడ్ తెప్పించుకోవచ్చు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను ప్రోగ్రామ్ చివరిలో నా నంబర్ ఇస్తాను, నన్ను మాట్లాడండి మీరు.
అవును. మంచిదండి. మీకు చక్కని సమాచారం దొరికింది. మరి మీరు సారు ఆఖరిలో నంబర్ ఇస్తారు. మరి ఆ నంబర్‌కు ఫోన్ చేసినట్టయితే మీరు వేయాలనుకుంటే సారు వివరాలు తెలియజేస్తారు.
ఈ విధంగా ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు, ఫోన్ చేయవచ్చు. 7:45 వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. WhatsApp number 08732 295081. అయితే డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు, ఈ ఇంకా ఎన్ని రోజుల వరకు ఈ పంటల్ని సాగు చేసుకునే అవకాశం ఉన్నదంటారు మరి?
అయితే ఇప్పటికే మనకు విలువైన సమయం అయితే ఎత్తిపోయిందండి.
ఆహా! ముఖ్యమైన సమయం.
మనము నవంబరు మొదటి పక్షం దాకా అని చెప్తాము.
హ్మ్.
అయితే ఆల్రెడీ మనం ఈరోజు 15కి వచ్చేసినాము.
హ్మ్.
అయితే ఒక అంటే జిల్లా రైతులకు నా సలహా ఏంటంటే, నూనె గింజ పంటల ద్వారా కూడా మనం విత్తన అభివృద్ధి చేసుకుని విత్తనాల ప్రొడక్షన్తో కూడా మనం పైసలు సంపాదించుకోవచ్చు.
హ్మ్.
లేదనుకుంటే కొన్ని ఈ మధ్యలో కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అని కూడా ప్రత్యేకంగా ఈ సెల్ఫ్ ఎంటర్ప్రీనర్స్ వాళ్ళు ముందుకొచ్చి కూడా నూనె బిజినెస్ కూడా చేస్తూ ఉన్నారు.
అవును.
ఇప్పుడు మా యూనివర్సిటీలోనే మేము మామూలుగా ఇప్పుడు మీరు మార్కెట్లోకి వెళ్తే సఫోలా ఆయిల్ అని ఎక్కువగా ఈ కుసుమ నూనె అమ్ముతూ ఉంటారు.
హ్మ్. అవును.
మిగతా అన్ని నూనెల కన్నా కూడా అది కాస్ట్లీ నూనె.
ఆ!
అట్లాగే ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ తోటి కూడా సెల్ఫ్ ఎంటర్ప్రీనర్ స్టార్ట్ చేసుకుని లీటర్ నూనె 350 నుంచి 400 రూపాయల మధ్యలో అమ్ముతూ ఉన్నారు.
హ్మ్.
అందుకని కొంత ఆయిల్ రికవరీ దీంట్లో తక్కువ ఉన్నా కూడా ఈ రకంగా కొన్ని ప్రత్యేకమైన చర్యలు, కొంత ప్రత్యేక రకమైన విధానంలో నూనె ఎక్స్ట్రాక్షన్ చేసుకుని మనం బిజినెస్ చేసుకోగలిగితే కూడా ఆయిల్ సీడ్ క్రాప్ ముఖ్యంగా ఈ కుసుమ ఆవాలతో కూడా మంచి సంపాదన చేసుకునే అవకాశం ఉంది. సో ఆ వైపు కూడా రైతులు ముందుకెళ్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ cold pressed oil units establish చేసుకోవడానికి మనకి ఈవెన్ కొంత ప్రైవేట్ బ్యాంక్ వాళ్ళు కూడా లేదా నబార్డ్ లాంటి వ్యవస్థలు కూడా వాళ్ళు సహకరిస్తూ ఉన్నారు. సో ఆ వైపు కూడా రైతులు ఆలోచించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా.
హ్మ్. హ్మ్.
సో ఈ పంటల సాగుకి అనువైన సమయం ఆల్రెడీ అయిపోయిందండి. బట్ ఇంకా మనకున్న అంటే ఉత్తర Telangana మండలంలో ముఖ్యంగా Adilabad, నిర్మల్ ఈ ప్రాంతాలలో చలి ఉధృతి అనేది మనకి జనవరి చివరి దాకా కానీ ఫిబ్రవరి మొదటి పక్షం దాకా కూడా ఉంటుంది. కాబట్టి ఈ పూత దశ అంటే మనం పంట సాగు చేసినాక 45-50 రోజుల మధ్య పూత వస్తుంది కుసుమ పంటలో.
హ్మ్.
ఆవాల పంటలలో కూడా అటు ఇటుగా మనకు 45-50 రోజుల మధ్యలోనే పూత స్టార్ట్ అవుతుంది. ఈ పూత దశ అంతా కూడా మనకు చలి ఉన్న ప్రాంతము ఆ సమయంలోనే అయిపోవాలి మనకి.
ఓహ్!
అందుకని ఇంకా ఇప్పటికే అంటే ఇంకా సమయం విలువైన సమయం ఇంకొక వారం 10 రోజుల లోపల మనం కంప్లీట్ చేసుకోగలిగితే జనవరిలో పూత వచ్చేసి దాని తర్వాత ఆ ఫ్రూటింగ్ బాడీస్ అన్నీ వచ్చి మనకి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక డిసెంబర్ తర్వాత మాత్రం ఈ పంట జోలికి పోవద్దండి. డిసెంబరు అంటే నవంబర్ చివరి తర్వాత ఈ పంట జోలికి పోవద్దు. నవంబర్ చివరి దాకా వేసుకుంటే ఆర్థికంగా ఈ పంటని మనం సాగు చేసుకునే అవకాశం ఉంది. సో డిసెంబర్లో కూడా చాలామంది రైతులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బట్ అనుకున్న మేరకి దిగుబడి రాదు, మనకు ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది.
హ్మ్. చాలా మంచిదండి. మరి ఒక చిన్న విరామం తీసుకున్న తర్వాత ఈ ముచ్చటను కొనసాగిద్దాం. ఇప్పుడు కొన్ని ప్రకటనలు విందాం.
ఇది AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. మరి ఇయాల్టి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ఉన్నది. ఇయాల్టి అంశం ఏమిటంటే ఆవాలు కుసుమ సాగులో ఆచరించవలసిన నూతన పద్ధతులు. ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల Associate Dean Dr. Sridhar Chauhan వ్యవసాయదారులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు అందిస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబర్లు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. ఈ ఫోన్ కలవకుంటే, ఫోన్ చేసి కుదరకుంటే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. అయితే డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు, మరి ముందుగా ఇప్పుడు చెప్పండి, ఈ రెండు పంటల్లో చూసుకున్నట్లయితే ఈ రెండు పంటల సాగులో తొలి దశలో చేపట్టవలసినటువంటి ముఖ్యమైనటువంటి యాజమాన్య పద్ధతులు ఏమేమి ఉన్నాయంటారు?
ఈ 2 పంటలకి అనువైన సమయము ఇంతకుముందే 2, 3 సార్లు చెప్పానండి నేను.
అవును.
అక్టోబర్ రెండవ పక్షం నుంచి నవంబర్ మొదటి పక్షం అనేది చాలా ఐడియల్ టైం ఇది.
అవును.
ఏదైనా పక్షంలో లేట్ అయినా సరే మనం నవంబర్ చివరి దాకా ఈ పంటలను సాగు చేసుకున్నా కూడా ఒక 1 are 2 quintals తగ్గిపోయినా కూడా ఆర్థికంగా కలిసి వస్తది.
హుహు.
ఇక నవంబర్ చివరి నుంచి ఈ పంట వైపు మనం వెళ్ళకపోవడం మంచిది. ఎందుకంటే ఇంకా 45, 50 రోజుల తర్వాత చలి లేదనుకోండి, మనకి సరిగ్గా ఫ్లవరింగ్ రాదు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మనకొచ్చే ఫ్రూట్సు, దానికి సంబంధించిన కాయలు అవన్నీ కూడా ఏర్పడకుండా అయిపోతాయి మనకి.
హుహు.
సో 1, 2 క్వింటాల్ తోటి మనకేమి ఈ పంటలు పెద్ద గొప్పగా ఆర్థికంగా ఏం కలిసి రావు.
సరే, ఒక రైతుతో మాట్లాడిన తర్వాత మనం ముచ్చటను కొనసాగిద్దాం.
అవునండి.
ఈ పంటల్లో తొలి దశలో
సో ఒకటి అవును. సో ఒకటి అనువైన సమయం గురించి చెప్పుకున్నాము.
హ్మ్.
రెండవది అనువైన నేలలు.
హ్మ్.
నేలలంటే ముఖ్యంగా సోయాబీన్ అడుగున అంటే నల్లరేగడి భూములు, ప్రాపర్ డ్రైనేజ్ ఫెసిలిటీస్ ఉన్న నేలలు మనకి అత్యంత అనువైన నేలలు.
హ్మ్. హ్మ్.
ఎర్రచలక భూములు, దుబ్బ భూములు ఈ పంటలకి అనుకూలమైన నేలలు అయితే కావు. మనం వేసుకున్నా కూడా ఆర్థికంగా కలిసి రాని భూములు ఇవన్నీ కూడా.
హ్మ్. హుహు.
తర్వాత సేంద్రియ ఎరువుల యాజమాన్యం ఎంత మంచిగా చేసుకుంటే అంత మంచిది. అంటే మనం అంతా కెమికల్ ఫెర్టిలైజర్స్ మీద ఎక్కువ డిపెండ్ అవుతూ ఉన్నాము. కానీ ఈ పంటలలో ఎకరానికి కనీసం ఒక 4 టన్నుల పశువుల ఎరువు లేదా గొర్రెలు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా రూపంలో సేంద్రియ ఎరువులను ఇవ్వగలిగితే మంచిది.
హ్మ్.
తర్వాత ఎరువుల యాజమాన్యంలో తీసుకుంటే ఇవి నూనె గింజ పంటలు కాబట్టి కాంప్లెక్స్ ఎరువుల వైపు కాకుండా సూటి ఎరువులలో ముఖ్యంగా ఈ భాస్వరపు ఎరువులకు సంబంధించింది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో మనం ఇవ్వగలిగితే మంచిది. సో ఎకరానికి నేల యొక్క సాయిల్ ఫర్టిలిటీ స్టేటస్‌ను దృష్టిలో పెట్టుకుంటే 2 నుంచి 3 బ్యాగుల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ జనరల్‌గా రికమెండ్ చేస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ద్వారా ఏం జరుగుతుందంటే 16% భాస్వరంతో పాటు 11% మనకు గంధకము, తర్వాత 21% కాల్షియము.
హ్మ్.
ఈ 2 ఎలిమెంట్స్ కూడా ఇవ్వడం జరుగుతది. దీనివల్ల ఏం జరుగుతదంటే ఈ ఆవాల పంటల్లో కావచ్చు, కుసుమ పంటల్లో కావచ్చు, ఈవెన్ సాఫ్లవరు మన ఏది సన్‌ఫ్లవర్ లాంటి పంటల్లో కూడా నూనె దిగుబడి పెరగడం అనేది జరుగుతది.
హ్మ్.
నూనె రికవరీ ఎక్కువ అవుతది.
హ్మ్.
సో, ఇవి ప్రధానంగా నూనె గింజ పంటలు మనం చేయాల్సిన పనులు.
హ్మ్.
తర్వాత రికమెండెడ్ ఫర్టిలైజర్లలో ముఖ్యంగా నత్రజనిని 2 దఫాలుగా, అవసరం మేరకు 3 దఫాలుగా వేయాల్సిన అవసరం ఉంటుంది. దుక్కి సమయంలో ఒక వంతు, తర్వాత పంట పూత దశలో ఒకసారి, తర్వాత కాయ ఏర్పడి గింజ కట్టే దశలో ఒకసారి. సో, 2 నుంచి 3 సార్లు మనం ఈ నత్రజనికి సంబంధించిన ఎరువులు వేయాల్సిన అవసరం ఉంటది. పొటాషియం ఎరువు కూడా మనము దుక్కిలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్‌తో పాటు వేసుకుంటే సరిపోతది.
హుహు.
అయితే నేల యొక్క ఫర్టిలిటీని దృష్టిలో పెట్టుకుని ఈ నత్రజని ఎరువులను వాడాలి. నత్రజని ఎరువులు ఎక్కువ వాడినా కూడా మొక్క బాగా ఏపుగా పెరిగి మళ్ళీ ఈ ఆవాల పంటలు కొన్నిసార్లు అడ్డంగా పడే అవకాశం ఉంటది.
హ్మ్.
చీడపీడల సమస్య కూడా పెరుగుతది మనకి.
హుహు.
సో, ఈ ఏమంటారంటే సమగ్ర ఎరువుల యాజమాన్యంలో కొంత సేంద్రియ ఎరువులు, కొంత రసాయనిక ఎరువుల వైపు మనం పోవాలి.
హ్మ్.
జిల్లాలో మనకు జింక్ ధాతువు అనేది ఒక లోపంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మనకున్న 18 మండలాలలో 13 నుంచి 14 మండలాలలో కూడా ఇది ఒక సమస్యగా ఉంది.
హ్మ్.
కనీసం 2 నుంచి 3 పంటలకు ఒకసారైనా ఈ జింక్ ధాతువును మనం ఇవ్వాలి. ఎకరానికి 20 కిలోల జింక్ సల్ఫేటు, లేదనుకుంటే జింక్ చెలామిన్ అనే రూపంలో కూడా దొరుకుతూ ఉంది. ఎకరానికి 2 కిలోల మనం జింక్ చెలామిన్ వాడుకున్నా కూడా మనం జింక్ ధాతు లోపాన్ని సవరించుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఈ నీటి యాజమాన్యంలో తీసుకుంటే ప్రధానంగా కుసుమ పంటకి పెద్దగా నీళ్ళేం అవసరం లేదు. పంట ఎస్టాబ్లిష్మెంట్లో ఒకసారి, తర్వాత ఒక 30, 35 రోజులలో దీంట్లో ఏమవుతుందంటే ఈ ఇంటర్నోడల్ లెంత్ ఎలాంగేషన్ అనేది జరుగుతూ ఉంటది.
హ్మ్.
అంటే కణుపు నడుముల మధ్యలో డిస్టెన్స్ పెరిగే అవకాశం ఉంటది.
హుహు.
ఆ టైంలో మనము కణుపు నడుములను పెంచుకోవడం ఒకటి, తర్వాత ఈ పక్క కొమ్ములు కూడా ఏర్పడే అవకాశం అప్పుడే ఉంటది కాబట్టి అప్పుడు ఒకసారి, తర్వాత పూత అయిపోయి గింజ కట్టే దశలో ఒకసారి, ఒక 2 నుంచి 3 తడులు, అంతకన్నా నీళ్ళు ఎక్కువ అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
కుసుమ పంటకి నీళ్ళు ఎక్కువ ఇవ్వడం వల్ల కూడా ఈ ఎండు తెగుల సమస్య అనేది పెరిగిపోతూ ఉంటది.
హుహు.
సో, నీళ్ళ యాజమాన్యంలో కూడా రైతులు జాగ్రత్త పడాలి. అదే ఆవాల పంటకి తీసుకుంటే సుమారుగా 5 నుంచి 6 నీటి తడులు ఉండాలి. నల్లరేగడి భూములు. తర్వాత ఎరువుల యాజమాన్యంలో కూడా ఈ దుక్కి సమయంలో ఒకసారి, తర్వాత ఒక 1 మంత్ స్టేజ్లో ఒకసారి, తర్వాత సెకండ్ మంత్లో ముఖ్యంగా 55, 60 రోజుల దశలో ఈ ఆవాల పంటలలో పక్క కొమ్మలు ఏర్పడి కొమ్మలకి కాయలు ఏర్పడడం, కాయలలో గింజలంతా కూడా డెవలప్ అయ్యే స్టేజ్ ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా ఒకసారి పైపాటుగా నత్రజని ఎరువులను వేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
అయితే సార్ ఇప్పుడే ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. ఈ సందేశాన్ని వెంకట్ గారు కూరా గ్రామం నుంచి పంపించారు. ఇతడు ఏమడుగుతున్నాడంటే, ఆవాల పంటల్ని ఏ పంటలతో మనం అంతర పంటగా వేసుకోవచ్చు అని అడుగుతున్నాడు.
మామూలుగా అంటే గ్రామాలలో తీసుకుంటే మనకు శనగ పంటలో చాలామంది రైతులు ఆవాల పంటను కొన్ని వరుసలలో వేసుకోవడం జరుగుతూ ఉంటది.
హుహు.
కానీ <clears throat> ఎక్కడైతే సన్‌ఫ్లవర్ క్రాపు మనకంటే సన్‌ఫ్లవర్ ఆయిల్‌కి బాగా డిమాండ్ ఉంది. బట్ పంట మనకు పెద్దగా కనబడట్లేదు. మళ్ళీ ఇదొక ప్రాచీనమైన పంట.
అవును. హ్మ్.
సన్‌ఫ్లవరు ఎక్కువ దిగుబడినిచ్చే సీజన్ కూడా ఇదే సీజన్, యాసంగి సీజనే.
హ్మ్. హ్మ్.
సో, ఈ యాసంగి సీజన్‌లో సన్‌ఫ్లవర్ పంట సాగు చేసుకున్నప్పుడు ఈ సన్‌ఫ్లవర్‌లో ఈ పాలినేషన్ గురించి మనకు తేనెటీగల పెంపకాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంటది.
హ్మ్.
అందుకని ఆ పంటకి 4 వైపులా కూడా ఒక 4-5 వరుసలలో ఆవాల పంటలను సాగు చేసుకోవాలని చెప్తా ఉంటాము.
హుహు.
తర్వాత అంతర పంటల విషయంలో ముఖ్యంగా ఈ పప్పు జాతి పంటలలో శనగ పంట కావచ్చు, పెసర మినుము లాంటి పంటలలో కూడా మనం ఈ పంటను సాగు చేసుకోవచ్చు.
హుహు.
తర్వాత కుసుమ పంటకి ఆవాల పంటల విధానంలో కూడా సుమారుగా ఒక 4-5 వరుసలలో ఆవాల పంట కుసుమ పంట సాగు చేసుకొని ఒక వరుస ఆవాల పంటను కూడా చేసుకున్నా కూడా కొంత హౌస్ హోల్డ్ కన్జంప్షన్ గురించి అంటే ఇంటి అవసరాల గురించి మనము ఆవాల పంటలను సాగు చేసుకునే అవకాశం ఉంది. అయితే ఆవాల పంట ప్రధానంగా ఏక పంటగానే చాలామంది సాగు చేసుకుంటారు. తర్వాత కొన్ని ప్రత్యేకమైన అవసరాల గురించే దీనిని ఓ బార్డర్ క్రాప్ కింద ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినట్టు పొద్దుతిరుగుడు పంటలో ఈ నాలుగు వైపులా కూడా పంటకి తేనెటీగలను ఆకర్షించడానికి వీటిని గ్రో చేస్తుంటారు.
హ్మ్. అయితే ఇంకొక వాట్సాప్ సందేశం వచ్చింది. ఈ సందేశాన్ని భాస్కర్ గారు చాందా నుంచి పంపించిండ్రు. సార్, ఈ కుసుమలో కలుపు నివారణకు ఎలాంటి మందులు కొట్టాలి అంటున్నారు?
అయితే కుసుమ పంట అయినా, ఆవాల పంట అయినా కూడా పంట మొదట్లో వాడుకునే గడ్డి మందులు రమారమిగా ఒకటే ఉంది.
హ్మ్.
మనకు పిండి మిథిలిన్ 30% అనే గడ్డి మందు ఎకరానికి 1.2 లీటర్ల నుంచి 1.5 లీటర్ల దాకా కూడా మనం వాడుకోవచ్చండి.
హుహు. హ్మ్. హ్మ్.
బాగా నల్లరేగడి భూములు అయితే కొంత మోతాదు ఎక్కువ వాడుకోవడం, కొద్దిగా మధ్యస్థ స్థాయి నల్లరేగడి భూములు అయితే కొద్దిగా మోతాదు.
సార్, ఒక రైతు లైన్‌లో ఉన్నారు.
అవును.
వారితో మాట్లాడిన తర్వాత మన ఈ వాట్సాప్ సందేశానికి ప్రశ్నకు సమాధానం చెప్తారు. హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరి పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి. మేడిగూడెం నుంచి అడగండి సార్.
సార్ ఆవాలు ఇప్పుడు చల్లచ్చా మరి?
ఆవాలు ఇప్పుడు.
ఆవాలు <clears throat> చేసుకోవచ్చండి. ఎన్ని ఎకరాలలో సాగు చేస్తారు మీరు?
2 ఎకరాలు.
2 ఎకరాలు. అయితే ఆవాలలో చాలామంది ఏంటంటే వెదజల్లే పద్ధతిలో కూడా పోతా ఉంటారు. వెదజల్లే పద్ధతి కన్నా కూడా మనం ఏదైతే పప్పుజాతి పంటలు ఉన్నాయో సోయాబీన్ కావచ్చు, లేకపోతే పెసర మినుము లాంటి పంటలు ఎట్లయితే వరుసలలో సాగు చేసుకుంటామో ఆ వరుసలలో సాగు చేసుకోండి. అప్పుడు పంట మొదట్లో అంటే 20 నుంచి 25 రోజులకు ఒకసారి, 30, 35 రోజుల మధ్యలో 2 సార్లు అంతర్కృషి చేసుకుంటే పంట దిగుబడి ఎక్కువ పెరిగే అవకాశం ఉంటది.
అవునా?
ఆ! అవునండి.
వరుసలలో వేసుకోమంటున్నారు సార్.
సో, వరుసలలో సాగు చేసుకుంటే ఈ పంట చాలా అనుకూలంగా వస్తది పంట.
సరే సార్,
ఓకే.
ఓకే. చేసుకోవచ్చండి. ఇబ్బందేం లేదు.
మంచిదండి. ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఇంకొక 2, 3 నిమిషాల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి ఫోన్ చేసి అడిగితే ప్రశ్నలు అడగవచ్చు. మరి చివరిలో సార్ నంబర్ కూడా చెప్తాము. మీరు తర్వాత కూడా సార్‌కు ఫోన్ చేసి మీ అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు.
అయితే గడ్డి మందుల విషయంలో అవునండి.
అవును. చెప్తున్నారు. హ్మ్.
సో, గడ్డి మందుల విషయంలో 2 పంటలకు కూడా పంట మొదట్లో వాడుకునే గడ్డి మందులు సేమ్ ఉన్నాయి.
హ్మ్.
పెండిమిథిలిన్ 30% అనే గడ్డి మందు 1.2 లీటర్లు. పెండిమిథిలిన్ 38.7% అనే గడ్డి మందు మనకు స్టాంప్ ఎక్స్ట్రా లేదా పెండిమిథిలిన్ సిఎస్ అని దొరుకుతా ఉంది. ఇది వచ్చేసి 700 ml 700 మిల్లీలీటర్లు ఒక ఎకరానికి.
హ్మ్.
ఈ గడ్డి మందు వాడుకునేటప్పుడు కూడా ఖచ్చితంగా నేల సరైన తేమను కలిగి ఉండాలి.
హ్మ్.
తర్వాత ఈ గడ్డి మందులు వాడుకునేటప్పుడు ప్రత్యేకమైన నాజిల్స్‌ని ఉపయోగించుకోవాలి.
హ్మ్.
తర్వాత చేతి పంపు కావచ్చు లేదా బ్యాటరీ ఆపరేటెడ్ స్ప్రేయర్ తోటి మనం చేసుకోవాలి. సో, తైవాన్ స్ప్రేయర్లు, పవర్ స్ప్రేయర్ల జోలికి గడ్డి మందుల విషయంలో వాడినప్పుడు మాత్రం వాడకుండా ఉంటే మంచిది. తర్వాత పంట సాగు చేసినాక 3 వారాలలో వాడుకునే గడ్డి మందులలో దీంట్లో ఎక్కువగా మనకి ఆప్షన్స్ లేవు దీంట్లో. ముఖ్యంగా ఏకవార్షిక గడ్డి జాతులు ఏవైతే ఉంటాయో ఈ గరక కాకుండా మన గరక, తుంగ ఈ రకాలను కంట్రోల్ చేసుకునే మందులే మనకున్నాయి.
హ్మ్.
ముఖ్యంగా తుంగ కూడా అంత ఈజీగా కంట్రోల్ కాదు. ఒక గరక గడ్డి మాత్రమే కంట్రోల్ అయితది. వెడల్పాకువి ఇట్లా మన పప్పు జాతి పంటలు లెక్క ఉండే గడ్డి జాతులు కూడా కంట్రోల్ చేసుకునే మందులు దీంట్లో లేవండి.
హ్మ్.
అందుకని సరైన సాంకేతిక అవగాహనతోటి గడ్డి మందులు వాడాలి.
ఆ!
అయితే ఈ ఏకవార్షిక గడ్డి జాతులను కంట్రోల్ చేసుకోవడానికి అంటే ముఖ్యంగా గరక లాంటి దాన్ని కంట్రోల్ చేసుకోవాలనుకుంటే మార్కెట్లో ఒక 5, 6 రకాలైన మందులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈ సోయాబీన్‌లో కానీ కాటన్‌లో వాడుకునే మందులలో టర్గా సూపర్ అనే గడ్డి మందు మనకు క్విజాలోఫాప్ ఇథైల్ అనేది దీని యొక్క టెక్నికల్ నేము. ఎకరానికి 400 ml. లేదనుకుంటే ప్రోపాక్విజాఫాప్ ఇథైల్ మనకు మార్కెట్లో 2, 3 రకాలుగా అమ్ముతా ఉన్నారు. లీటర్ నీటి మన ఎకరానికి 250. ఇది మనకు విప్ సూపర్ కావచ్చు, లేదనుకుంటే పేరు గుర్తుకు రావట్లేదండి. సో, ఈ మందు మనం అంటే 250 ml ఒక ఎకరానికి వాడుకుంటే సరిపోతుంది.
తర్వాత చివరగా సార్.
అవునండి. ఎజిల్ కానీ సొసైటీ. ఓకే.
ఓకే.
సో, ఎజిల్ కావచ్చు, సొసైటీ కావచ్చు, లేదంటే విప్ సూపర్ కావచ్చు.
ఇప్పుడు ఒక వరంగల్ జిల్లా ముండ్రాయి గ్రామం సంగెం మండలం నుంచి అనుముల మోహన్ గారు పంపించారు.
అవును.
ఇప్పుడు సార్ ఆవాల పంట వేసుకోవచ్చు అంటున్నారు.
ఆవాల పంట వేసుకోవడానికి అనువైన సమయం అయితే ఎత్తిపోయిందండి. బట్ మనం పెద్ద మొత్తంలో కాకుండా ఒక అరెకరమో, పావు ఎకరం వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, పెద్దగా ఏం లేదు.
హ్మ్.
కాకపోతే దిగుబడి సామర్థ్యం అనేది ఒక ఎకరానికి రావాల్సిన 8-10 క్వింటాల్లో మనకు అంత ఆ లెవెల్‌లో రాకపోయినా తక్కువ వచ్చేస్తది.
చివరగా సార్ మిమ్మల్ని సంప్రదించవలసిన నంబర్ చెప్పండి.
సో, నా పేరు వచ్చేసి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ అండి. వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్‌గా పనిచేస్తా ఉన్నాను. ఆదిలాబాద్ టౌన్‌లో ఉన్న కాలేజ్ ఇది. సో, నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9441167821.
చాలా సంతోషం అండి. ఈ కార్యక్రమానికి వచ్చి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కని సమాధానం తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇది ఇయాలటి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.